ఆమె కూడా ఓదార్పుగానే మనకు పర్మిషన్ ఇచ్చిందంటే అసలు అది దూరం వచ్చేదే కాదు. అసలు ఆవిడకు ఎందుకో ఆవిడ ఒక ఆవిడకు చెప్పే నెగిటివిటీ చెప్పే వాళ్ళు బహుశా ఎక్కువైనారో, లేకపోతే ఆమె అట్లా మైండ్ సెట్ అట్లా మారిందో, మొత్తానికి ఏమో ఆ ఓదార్పు యాత్రకున్న సెంటిమెంట్ను, ఎమోషనల్ కనెక్ట్, నాకున్న ఎమోషనల్ కనెక్ట్ అర్థం చేసుకోలేకపోయింది.
మీరు ఆ మీటింగ్లో మీరు మీరు అమ్మగారు లేదా సోదరి మీరు కేవీపీ గారు వీళ్ళంతా కూర్చున్నప్పుడు ఆవిడ ఏం జరిగింది?
కేవీపీ గారు లేరు, నేను, అమ్మ, పాప ముగ్గురం ఫైనల్గా ఆవిడకు రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేసి ఖచ్చితంగా ఇంకా ఒప్పు ఒప్పించేదానికి ముగ్గురం పోయినాం. ఆమె ఎంతసేపు ఉన్నా లేదు, అందరినీ ఒకేసారి పిలిచండి, అందరికీ సాయం
అంటే మీరు పెద్ద నాయకులు అయిపోతున్నారు అని ఒక ప్రత్యేక ఫీలింగ్ ఏమన్నా ఎవరికన్నా ఆవిడకి ఏమన్నా ఎక్కించుంటారు ఎవరన్నా?
అంటే ఆవిడ ఏమో మరి ఆవిడ ఏమో ఏమనుకుందో ఏమో, కానీ నిజంగా చెప్పాలనంటే అసలు ఆవిడ కానీ ఆ రోజు ఒప్పుకొని ఉంటే ఈ సమస్య దూరం వచ్చేదే కాదు కదా.
వచ్చేది.
మేము అడిగింది ఏంది, అమ్మ నేను పాప ముగ్గురం పోయి ఇప్పుడు అడిగింది ఏంది, ఓదార్పు పర్మిషన్ ఇవ్వండి. ఓదార్పు అసలు అసలు ఓదార్పు పర్మిషన్ తీసుకోవాలంటే ఒక ఆశ్చర్యం.
అవును, మీ మీ మానాన్ని మీరు తిరుగుతున్న దానికి.
చని నాయన బేసిక్లీ నా నాన్న మరణం తట్టుకోలేక చనిపోయిన కుటుంబాలు.